ఈ కోరహు కుమారులైనటువంటి దేవుని సేవకులు క్రీస్తుకు పూర్వము యెహోవా మందిరములో సేవ చేస్తూ వారి పితరులు నశించిపోయి వారి వీరు బ్రతికారు. వారి పితరులు పాపము చేసి దేవుని యొక్క కోప కోపానికి గురైపోయి భూమి నోరు తెరిచి మింగినప్పుడు అందరూ నశించిపోయారు. కొందరిని కొందరిని దేవుడు బతికించాడు. ఆ బతికిన వారిలో మా పితరుల వల్లే మేము కూడా పాపం చేయకుండా ఉండాలని దేవునికి భయపడి మందిరంలో సేవ చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి ద్వారా ఈ కీర్తన రాయించాడు. ఇంకా కొన్ని కీర్తనలు రాశారు వాళ్ళు. అయితే ఈ కీర్తనలో మనం సగభాగం నుంచి చదువుకున్నాం, ఎందుకంటే ఆ వాక్యం ఎక్కువగా ఉంది కాబట్టి సమయము మనం పట్టించడానికి ఆ మాటలు చదువుకున్నాం. ఆ తొమ్మిదో వాక్యంలో ఒక మాట చెబుతారు వాళ్ళు. కోరవ కుమారులు అందరూ కలిసి ఏకభావంతో దేవుని సన్నిధిలో ఏమంటున్నారంటే, అయితే దేవా ఇప్పుడు నీవు మమ్మల్ని విడనాడి అవమానపరిచి ఉన్నావు. దేవుని నిందించడం కాదు, కానీ నిజంగానే దేవా మేము ఇంత ప్రార్థన చేస్తున్నాం, ఇంత సేవ చేస్తున్నాం, ఇంత నమ్మకంగా ఉంటున్నాం, ఇంత విశ్వాసంలో ఉన్నాం, మీకు మీ సేవలో మేమేమీ తక్కువ చేయలేదు మాకు తెలిసినంత వరకు, కానీ నీవు మమ్మల్ని విడిచిపెట్టావు. ఎలా విడిచిపెట్టావు? అవమానానికి గురి చేసావు. అందరైతే మేము అవమానపడుతున్నాం, తల ఎత్తుకోలే తల ఎత్తుకోలేకపోతున్నాం. నీవు మమ్మల్ని ఏం చేసావు? విడనాడి విడిచిపెట్టి అవమానపరిచి ఉన్నావు. మా సేనలతో కూడా నువ్వు రావటం లేదు. మేము మేము బయలుదేరితే నువ్వు ఎక్కడ ఉంటున్నావు? మా ముందు నువ్వు ఉండలేదు, మా వెనక నువ్వు ఉండలేదు, మీ నడిపింపు మాకు లేదు, మేము ఒంటరి జీవితం జీవిస్తున్నాం. మా దేవుడు మాకు ఉన్నాడని చెప్పుకుంటున్నాం, కానీ నువ్వు మాతో ఉండటం లేదు. మమ్మల్ని విడిచిపెట్టావయా? నువ్వు లేకపోతే మాకు అపజయమే, నువ్వు మాతో రాకపోతే మాకు అవమానమే. మా తప్పేంటో మాకు తెలియపరచు, మా అపరాధం ఏంటో, మా దోషం ఏంటో మాకు తెలియపరచాయా. మేము ఒప్పుకుని మీ సన్నిధిలో పశ్చాత్తాపడతాం, పాపక్షమాపణ పొందుకుంటాం. క్షమించడానికి సిద్ధ మనసు కలవాడు కదా దేవా, మా పాపములు క్షమించమని కోరవ కుమారుల కుటుంబ సభ్యులు ఈ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సేవ చేసేవారే కనుక దయచేసి గమనించండి. అంత పదే వచనం అంటాడు, శత్రువులు ఎదుట నిలవకుండా మమ్మల్ని వెనుకకు పారిపోజేస్తున్నావు. మా శత్రువులు ఎదుట మేము ఓడిపోతున్నాం, శత్రువులు మమ్మల్ని తరుముతున్నారు, మేము పరిగెత్తిపోతున్నాం, మాకు జయం లేదు, మాతో నువ్వు ఉండటం లేదు, అవమానానికి నిందకు మేము గురవుతున్నాం. మేమేం తప్పు చేశామయ్యా? మా అపరాధం ఏంటో తెలియపరచు. మమ్మల్ని ద్వేషించేవారు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని దోచుకుంటున్నారు. మా బలహీనతను బట్టి మమ్మల్ని ఇష్టానుసారంగా అవమానపరుస్తున్నారు. వారి చేతిలో మేము ఓడిపోతున్నాం. అన్యులు అవిశ్వాసులు మమ్మల్ని నిందిస్తున్నారు, మేము తలెత్తుకోలేకపోతున్నాం అని అంటూ ఇంకేమంటాడు చూడండి పదకొండవ వచనంలో, భోజన పదార్థముగా వాడు గొర్రెలను అప్పగించినట్టు నీవు మమ్మల్ని అన్యులకు అప్పగించావయా. వాళ్ళు మమ్మల్ని తినేస్తున్నారు, మేము మెదడు తినేస్తున్నారు, మా మా గొప్పతనాన్ని, మా కీర్తిని, మా మంచితనాన్ని, మాకున్న పేరును కూడా తిని తినేస్తున్నారు. మేము నిందాస్పదం అయిపోయాం, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టావు అని అంటాడు. అంటారు వీళ్ళు ఏమంటారంటే, అయితే మేము మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టలేదయా, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టిన దేవా మేము మీతో నీతోనే ఉన్నామయ్యా. అయితే మాలో ఉన్న అపరాధాలు మాకు క్షమించు, మేము మీ నామాన్నే ఘనపరుస్తున్నాం, మీ నామంలోనే మేము ప్రార్థన చేస్తున్నాం, మిమ్మల్నే స్తుతిస్తున్నాం, మీ మందిరంలోనే మేము ప్రయాసపడుతున్నాం అని పదహారు వచనం చూడండి. దినమెల్లా నా అవమానాన్ని తలపోయుచున్నాను, నన్ను నిందించి దూషించి వారి మాటలు వింటూ ఉంటే శత్రువులను బట్టి పగ తీర్చుకునే వారిని బట్టి దినమెల్లా నా అవమానాన్ని తలపోసుకుంటూ దుఃఖపడుతున్నానయ్యా. నా అవమానాన్ని, నా నిందను తీసివేసి నన్ను నిలబెడతావా, మమ్మల్ని నిలబెడతావా అన్నట్టుగా వారు దేవుని దగ్గర ఇంకేమంటారు, నీ నిబంధన మీరి మేము ద్రోహులం కాలేదు, మీ ఆజ్ఞలు పాటిస్తున్నాం, మా హృదయం వెనకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గం విడిచిపెట్టిపోలేదు దేవా. అయితే నువ్వేం చేసావంటే మమ్మల్ని ఎక్కడ ఉంచావు? నక్కలున్న చోట ఉంచావు. కుక్కలున్న చోట కాదు, కుక్కలు ఊరిలో ఉంటాయి. నక్కలు ఎక్కడ ఉంటాయండి? అడవిలో ఉంటాయి, శ్మశానంలో ఉంటాయి. అవి మంచి జంతువులు కదా. మో నక్కంటే మోస మోసం చేసేది. నక్క జంతువులు అంటారు చూడండి, మోసం. నక్క మోసానికి సాదృశ్యం. ఏ రోజు నువ్వు పట్టుకుని యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఆ నక్కతో ఇలాగ చెప్పమన్నాడు. హేరోదు రాజు వాడు కుతంత్రంతో యేసుక్రీస్తు వారిని పట్టి పట్టించి బంధించడానికి ఇష్టపడుతుంటే, యేసు ప్రభువును చంపడానికి హేరోదు కుట్ర పడుతున్నప్పుడు ఎవరో చెప్పారు, అయ్యా ఏ రాజుగారు మేము చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, నువ్వు పారిపోమంటే యేసయ్య ధైర్యంగా అన్నాడు, ఆ నక్కతో ఇలాగ చెప్పండి, నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను. నక్కలకు బురియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకు స్థలం లేదు. నీ హృదయంలో ఆయన స్థలం స్థలం ఉందా? పై పై భక్తి దేవునికి ఇష్టం లేదండి. మన పై ఆకారం దేవుడు చూడ్డు. నీ ముఖం చూసి నిన్ను గౌరవించాడు దేవుడు. నీ ఆత్మ సన్నిధిలో, నీ ఆత్మలో నీ నీతిని, అంతరంగంలో నీతిని కోరేవాడు నీ నీతిని, నీ భక్తిని లెక్కిస్తాడు. నువ్వు పేదవాడివి కావచ్చు, నువ్వు ధనవంతుడివి కావచ్చు, నువ్వు విద్యా విహీనుడి కావచ్చు, విద్య ఉన్నుడి కావచ్చు, సంఘంలో ఏ స్థాయిలో నువ్వు ఉన్నావో సమాజంలో నీ స్థాయి ఏంటో దేవునికి పట్టదు. దేవునికి నీ స్థితి అంతా తెలుసు. హల్లెలూయా. నీ బలహీనత తెలుసు, నీ బలం తెలుసు. దేవుడు మనకు బలమే ఉంటే యెహోవా నా బలమా అని పాడతాం. దీని ఏమన్నా నక్కలున్న చోట దేవుడు నిన్ను పెట్టాడా? నక్కలు శవాలు ఉన్న చోట ఉంటాయి, సమాధుల్లో అవి తిరుగుతూ ఉంటాయి, ఊరి బయట ఎక్కడో శ్మశానంలో తిరుగుతూ ఉంటాయి అవి. రాత్రి నిద్రపోకుండా ఓల ఓల వేస్తూ నిద్రపోయేవారిని మేలుకొలుపుతూ ఉంటాయి అవి. నక్క మంచి, నక్క స్వభావం మంచిది కాదు. ఉండగలిగితే కుక్క వాళ్ళంటే మంచిది. కుక్క విశ్వాసం గల జంతువు. కాలేబ్ అనే ఒక గొప్ప వీరుడు ఉన్నాడు. కాలేబ్ అనగా కుక్క. వాళ్ళ తల్లిదండ్రులు పేరు పెట్టారు. కాలేబ్ అంటే కుక్క అని అర్థం. కానీ కాలేబు నమ్మకంగా జీవించాడు, చివరి వరకు నమ్మకంగా దేవుని కోసం పోరాడాడు. హల్లెలూయా. కష్టములో, నష్టములో, బాధలో, భయములో, నిందలో, అవమానంలో నిలిచాడు నిలిచాడు.
ఒక మాట చెప్పి ముగించాలి. ఇది ప్రసంగం కాదు, ఈ హెచ్చరికలు మన ఆత్మీయ జీవితాలకు, మన ఆత్మలకు హెచ్చరికలు. ఈ హెచ్చరికలతో మనం దేవునిలో బలపడి బలమైన ఆరాధన మనం చేయాలా. ఏమంటాడండి? ఏమంటున్నాడంటే, ప్రభువా నీవేమి చేసినను నువ్వు మాకు కావాలి. మేము నువ్వు మమ్మల్ని మర్చిపోయినా మేము నిన్ను మర్చిపోలేదు. మర్చిపోతాడా దేవుడు? మర్చిపోతాడు నిజంగా? మర్చిపోడు. కాకపోతే నేను పరీక్షిస్తాడేమో, నిన్ను పరిశోధిస్తాడేమో. సాతానుడు శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. హల్లెలూయా. నేను దేవుని చేత శోధింపబడుతున్నానంటే తప్పు, అది అనవద్దు. నా దేవుడు నన్ను శోధిస్తున్నాడు అనవద్దు. సాతాను శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. పరిశోధన వేరే, శోధన వేరే. హల్లెలూయా. శోధనకు కర్త సాతానుడే, పరిశోధనకు కర్త దేవుడే. నువ్వు పరిశోధనలో ఉన్నావా, శోధనలో ఉన్నావా నువ్వు తెలుసుకో. ఒక మాట చెప్పి ముగించాలి. ఏమంటారంటే భక్తులైన కోరవాళ్ళు అంటారు, అయా మా దేవుని నామమును నువ్వు గాఢాంధకారము మాకు కలిగించినా, అవమానము నింద ఉన్ననా ఉన్నా, నక్కలున్న చోట మమ్మల్ని పెట్టినా, మమ్మల్ని మా వెంట నువ్వు రాకపోయినా కూడా మేము నీతోనే ఉన్నాం, మేము మీతోనే ఉన్నామయ్యా అంటూ అన్య దేవతల తట్టు మా చేతులు చాపితే ఏమంటారు చూడండి, ఒకవేళ ఏ కారణం చేతనైనా అన్య దేవతలు ఆ విగ్రహములను, ఆ దేవతలను, ఆ గుడులను, ఆ గోపురాలను మేము సమీపించి నీ నామానికి మేము అవమానం కలిగిస్తే, అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్నట్టయితే హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపక మానునా? నీకు తెలియకుండా మేము చేయలేము కదా పని. ఒకవేళ ఏ కారణం చేతనైనా అక్కడికి ఇక్కడికి పోయామేమో, మేము ఆ విగ్రహానికి, ఈ బొమ్మకు, విగ్రహం, ఆ యొక్క అన్య ఆచారములకు మేము లొంగిపోయామేమో, నీకు తెలియకుండా అది జరగదు కదా. ఆ సంగతిని నువ్వు పరిశోధిస్తావు కదా. కాబట్టి మేము ఎలాంటి వాళ్ళం అంటే నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం, మేము వదకు తేబడిన గొర్రె పిల్లలం. మేము మేక పిల్లలం కాదు, మేము కుక్క పిల్లలు నక్క పిల్లలం కాదు, మేము గొర్రె పిల్లలం. ఎందుకంటే ఇదిగో లోక పాపలను మూసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. గొర్రె పిల్లకు పుడితే ఎవరు పుడుతుంది? ఏం పుడుతుంది? గొర్రె పిల్లే పుడుతుంది. యేసుక్రీస్తు వారు యూదాగోత్ర సింహం అయితే మనం కూడా సింహాలమే. హల్లెలూయా. మనం ఉండేటప్పుడు గొర్రెలుగా ఉండేటప్పుడు గొర్రెలుగా ఉందాం, సింహాలుగా ఉండేటప్పుడు సింహాలుగా ఉందాం. సమయంలో నిన్ను బట్టి దేవా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడబడుతున్నాము. పర్వాలేదు, మా శరీరం చచ్చిపోయినా మా ఆత్మలు బతికే ఉన్నాయి, మిమ్మల్ని మేము ఆనంద మీరు ఆనందిస్తాం అని చెప్పి ప్రభువా మేల్కో. మన దేవుడు నిద్రపోతాడా చెప్పండి? ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. కానీ కోరవ కుమారుడు బాధ తట్టుకోలేక ఈ మాట అంటున్నాడు, నువ్వు అయ్యా నువ్వు లేస్తావా, మేలుకుంటావా, నీ కార్యం చేస్తావా? ఈ దేవుడు నిద్రపోయే దేవుడు కాదండి. దేవదూతలే నిద్రపోరండి. దేవునికి పరిచయం చేసే దేవదూతలే నిద్రపోరు. దేవదూతలకు ఇంగ్లీషులో సంస్కృతంలో ఒక పేరుంది, అనిమేషులు అని అర్థం. అనిమేషులు అంటే రెప్ప కూడా వాళ్తారు. దేవదూతలే కన్ను కన్ను మూయరు వాళ్ళు. దేవుడు మూస్తాడా? దేవుడే కన్ను మూసుకుంటే నువ్వు నువ్వు బ్రతకవు. యేసుక్రీస్తు వారు శిలువలో చనిపోవాలంటే తండ్రి దేవుడు తన తన మరుగు ముఖం తిప్పుకున్నాడు. ముఖం తిప్పుకుంటేనే యేసయ్య చనిపోయాడు. లేకపోతే యేసయ్య యెహోవా దృష్టి దేవుని యేసయ్య మీద ఉంటే చనిపోయేవాడు కాదు. ఆయన మూడు వందలు ఇచ్చాడు. హల్లెలూయా. ఏదైనా నేస్తావు, నీకు దేవుని జీవం నీలో ఉంటే చనిపోయిన నిన్ను తిరిగి లేస్తావు.
ప్రభువా మేల్కొనుము, నీవెలా నిద్ర నిద్రించున్నావు, లెమ్ము, నిత్యము మమ్మల్ని విడనాడకమని ఈ ప్రార్థన నువ్వు చేయనవసరంలా. వాళ్ళు చేశారు. కోరహ కుమారులు వారి పరిస్థితిని బట్టి వారు చేశారు. నీ పరిస్థితిని బట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ పరిస్థితి కృంగినట్లు ఉంటే ప్రార్థన చేయి. నీ పరిస్థితి ఉన్నతంగా ఉంటే స్తుతించు, ఆరాధించు. శ్రమ కలిగినా ప్రార్థించు. సంతోషంగా ఉన్నావా స్తుతించు. ప్రభును సాయించను గాక. పరిశుద్ధాత్మల పైకెత్తండి, ప్రభును స్తుతిద్దాం. హల్లెలూయా. ఓపికతో సహనంతో రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు నిలబడి ప్రభు సన్నిధిలో గౌరవము ఘనత ప్రభు గారు ఆపరిస్తూ హెచ్చరికలు తీసుకుంటూ కోరహ కుమారుల వలె నీ స్థితి ఏంటో గమనించుకుని ప్రభుని స్తుతిద్దాం. ఆయన నామమున ప్రార్థన చేద్దామండి. దేవుడు మంచివాడు, గొప్పవాడు. హల్లెలూయా చెప్పండి, మాటలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రములయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకే స్తోత్రం, గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆత్మదేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం. మంచి దేవా నీకే స్తోత్రం, మంచి దేవా నీకే స్తోత్రం.
మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడ, పరిశుద్ధుడ, కృపామయుడ, జీవం గల దేవా, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నమ్మదగిన దేవుడుగా, మా రక్షకుడుగా మాతో ఉంటూ మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్న తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నక్కలున్న చోట మమ్మల్ని ఉంచినా కూడా మేము నిన్ను విడిచిపెట్టలేదు ప్రభు.
పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా నాయన మేమైతే నిన్ను విడిచిపెట్టలేదయ్యా. నీ కృప మా పట్ల ఎంతగానో ఉంచావు తండ్రి. క్షమించేవాడు, ప్రేమించేవాడు, విమోచించేవాడు, లేవనెత్తేవాడు, ఆదరించేవాడు, స్వస్థపరిచేవాడు మాతో ఉన్నందుకు వందనాలు ప్రభా. కునుకక నిద్రపోక విజ్ఞాపన చేసే దేవుడు మాతో ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అన్ని పరిస్థితుల్లోనూ చాలిన దేవుడుగా నువ్వు మాత్రమే మాతో ఉన్నావు ప్రభు. జీవాధిపతి నీకు వందనాలు. దయగల దేవానికి స్తోత్రాలు నాయన. నమ్మదగిన దేవానికి స్తోత్రాలు నాయన. అనేక మార్లు నిన్ను విడిచిపెట్టాం కానీ నువ్వైతే మమ్మల్ని విడిచిపెట్టలేదు ప్రభు. నువ్వు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు, నువ్వు చూపిన ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడిగా మాతో ఉంటూ మమ్మల్ని ఎంతగానో కనికరిస్తూ కాపాడుతూ స్వస్థపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభు. ఆనాడు ఇశ్రాయేలీయులు నాయన కోరహు కుమారులతో నాయన ఉన్నావు. అప్పుడైతే నాయన నువ్వు కోపం చూపించావేమో కానీ ఇప్పుడైతే నాయన కృపగల దేవుడుగా మా కొరకు రక్తం కార్చి మా కొరకే చనిపోయి తిరిగి లేచి నాయన ఇంకా విజ్ఞాపన చేస్తున్నావు తండ్రి. మేము మంచివారం కాదని తెలిసి కూడా మమ్మల్ని ప్రేమిస్తున్నావు. నీకు ఇవ్వాల్సిన సమయం నీకు ఇవ్వకపోయినా, నీకు ఇవ్వవలసిన హృదయం నీకు ఇవ్వకపోయినా, నీకు ఇవ్వవలసిన భాగం నీకు ఇవ్వకపోయినా మా ఇష్టానుసారంగా జీవిస్తున్నా మమ్మల్ని ఇంకా క్షమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. సంఘంలో ఒక అంగముగా చేసుకున్నావు తండ్రి. నేను ఆమెకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇది నన్ను చూడని వారు ఎంతోమంది ఉన్నారయ్యా. ఎంతోమంది ప్రభు చనిపోయారు, ఎంతోమంది నాయన ఇళ్లలో ఉండి కూడా రాలేకపోయారు. మేమైతే భక్తులం కాదు నాయన, నీతిమంతులం కాదయ్యా. కేవలం నీ కృపను బట్టి నీ సన్నిధిలో ఉన్నాం నాయన. నీకు వందనాలయ్యా. మా మీద నువ్వు చూపిన కృపను బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకిచ్చిన సంఘాన్ని బట్టి, కాపరిని బట్టి నీకు స్తోత్రాలు, సహవాసమును బట్టి నీకు స్తోత్రాలు, పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మా పట్ల నువ్వు చూపిన కృపను బట్టి నాయన, నాకు మా మాకు ఇస్తున్నటువంటి మంచి ఆహారాన్ని బట్టి నీకు స్తోత్రాలు, మాకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి నీకు స్తోత్రాలు, మాకు ఇచ్చిన బిడ్డలను బట్టి, కుటుంబాలను బట్టి నీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినం బలలో పాల్గొంటూ కూడా మాకు ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములోనే స్తుతి ఆరాధన అర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.